గోవింద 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 గోవింద
అదివో అల్లదివో శ్రీ హరివాసము, అదివో అల్లదివో శ్రీ హరివాసము, పదివేల దేవుడు
అల్లదివో శ్రీ హరివాసము పదివేల
కైవల్య పదము వెంకటానకమది వెంకట పతికి శివులైనవే రామ సకల సంపద రూపమదివో
అదివో అదివో అదివో
రామ సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయమో.
అదివో అల్లదివో శ్రీ హరివాసము పదివేల అదివో అల్లదివో శ్రీ హరివాసము.
ముంగట నల్లది శేషాచలము ఇల్లునున్న దేవతల విధవాసము, మోగిట నల్లది మూలనున్న ధనము,
వెంకటరమణ వెంకటరమణ
మోగిట నల్లది మూలనున్న ధనము, బంగారు తులరాల
అదివో అల్లదివో శ్రీ హరివాసము పదివేల
శ్రీహరివాసము
హరివాసము
శ్రీహరివాసము
హరివాసము
వెంకటేశ నమో శ్రీనివాస నమో,
వెంకటేశ నమో శ్రీనివాస నమో
వెంకటేశ నమో శ్రీనివాస నమో.
వెంకటేశ నమో శ్రీనివాస నమో.
వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద
వెంకటరమణ వెంకటరమణ వెంకటరమణ
గోవింద వెంకటరమణ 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 గోవింద
వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద
ఏడుకొండలవాడ.
గోవింద గోవింద
మరి ఈరోజు ఈ యొక్క గుంటూరులో జరుగుతున్నటువంటి శ్రీనగర్లో బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి యొక్క జీవిత చరిత్రకు మా మేనకోడలు సొంత చెల్లెల కూతురు ఇక్కడే మన ఓంకారం గుడి దగ్గర వసంతరాయపురంలో ఉంటారు. మరి చక్కగా మొన్నే హర్యానా నుంచి సెలవుల నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. మరి ఈరోజు మా యొక్క కథా కాలక్షేపాన్ని వీక్షించి బంగారు తల్లి మా హారిక మరి ఈ యొక్క పేద కళాకారులకు అలాగే అమ్మవారి యొక్క పసుపు కుంకాలకు నూట ఒక్క రూపాయి కానుక సమర్పించున్నారండి. వీరిని వీరి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపాయ స్వామి అష్టైశ్వర్య భోగభాగ్య సిరి సంపదలు ఇచ్చి కాచి కాపాడవలసిందిగా కోరుచున్నాం.
ఏమండి ఏమండి హారికకు జా నీకు జీతం రాలేదు ఇంకా?
దయచేసి
వచ్చిందా? ఎంత తెచ్చా? ఎంత తెచ్చా? ఏం రాలేదా? మరి ఏంది ఇచ్చామని చెబుతున్నాడు మీ మామయ్య.
మరి అందరూ కూడా చక్కగా మా మేనకోడలను ఆశీర్వదించవలసిందిగా మీ యొక్క చప్పట్లతో మా మేనకోడలను చక్కగా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ఏడు కొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద
అమ్మవారి భక్తులు వెన్న చలపతిరావు గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా నూట ఇరవై ఒక్క రూపాయలు పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపాయ స్వామి అష్టైశ్వర్య భోగభాగ్య సిరి సంపదలు ఇచ్చి కాచు కాపాడవలసిందిగా కోరుచున్నాం.
ఆహా, ఓహో,
ఏడు కొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
ఇక ఆ విధంగా ఎగువ తిరుపతికి చేరుకున్నారట కొల్లావారు.
ఆహా,
ఆహా ఆహా
అంతలోనే భార్యాభర్తలందరూ కూడా కొల్లావారందరూ కూడా
ఆహా
ఆహా,
తలనీలాలు సమర్పించుకున్నారట. కానీ
ఆహా
కానీ ఆహా,
బంగారు తల్లికి మాత్రం తలనీలాలు సమర్పించలేదటయ్యా.
ఎందుకనయ్యా?
ఎందుకనంటే మన భువనాలాగా భువనాయన
ఆహా
ఆహా,
భువనాయన నీ పేరు భువనేశ్వరి, పాపం అమ్మాయి అందం ఎక్కడ తరిగిపోతుందని చెప్పి బంగారు తల్లికి మాత్రం తలనీలాలు సమర్పించలేదటయ్యా.
ఆహా ఆ ఓహో ఆ
ఇక ఆ విధంగా దిగువ తిరుపతికి ఏ విధంగా బయలుదేరి
ఆహా,
ఏ
వస్తున్నారయ్యా.
ఏ విధంగా?
అయ్యా చెల్లనయ్యా మామ కోలయ్యా, ఈరునయ్యా మామడ కోలయ్యా, ఏడు కొండాల ఓ శ్రీనివాస.
విధంగానయ్యా?
అలా చెల్లినై మా మృక్కులు తీరినై మా ముడుపని చెప్పి ఆ స్థాని వర్ణాలందరూ కూడా ఆనిగళ్ళ నగరం చేరుకున్నారట.
ఆహా ఆ ఆహా ఓహో
ఇక ఇంతలోనే
ఇంతలోనే
ఆహా
ఆ బంగారు లక్ష్మీ తిరుపతమ్మ ఆడగా పాడగా పెరిగి పెద్దదై
ఆహా ఆహా
పెద్దదై ఓహో, యుక్త వయసుకు వచ్చేసింది.
పెళ్ళీడికి చేరుకున్నదట. ఇక అవును, ఇక వారి సమాచారం అలా ఉండగా
ఆహా, సమాచారం ఎలా ఉందండి?
ఆంధ్రదేశం భూమరి కృష్ణా జిల్లా,
రామో శ్రీరామ రామ
ఆంధ్రదేశం భూమరి కృష్ణా జిల్లా
రామో శ్రీరామ రామ
నందిగామ తాలూకాలోన
రామ రామో శ్రీరామ రామ
ముఖ్యమంత్రి హేమనియేటిలోన
రామ రామో శ్రీరామ రామ
పేరుగల్లా పెనుగంచిప్రోలు
రామ రామో శ్రీరామ రామ
పేరుగల్లా పెనుగంచిప్రోలు
రామ రామో శ్రీరామ రామ
కమ్మవారు కాకాని వారు
శ్రీరామ రామ
కాకాని కృష్ణయ్య గారు
రామో శ్రీరామ రామ
ఆయన భార్య ఎంకమ్మ దేవో.
రామ రామో శ్రీరామ రామ.
పేరుగల పెనుగంచిప్రోలు పట్టణములు
ఆహా
ఆహా,
కాకాని కృష్ణయ్య,
ఆహా
ఓహో,
ఆయన భార్య ఎంకమ్మ.
ఆహా.
బలే బలే. ఓయ్
వారి ఆస్తిపాస్తులు ఏమనగా నాయనా?
ఓరోహోయ్ ఓయ్, ఆహా, ఆ, ఓయ్,
ఓరబ్బాయి, పెనుగంచిప్రోలు గ్రామంలో కాకాని వారికి ఓరబ్బాయి ఏడంతస్తుల భవనాలు ఏడైన ఉండుంటాయిరా అబ్బాయి.
అవునమ్మాయి, ఓయ్, అవును అవును.
వంద ఎకరాలు మాగాని ఉండుంటదిరా అబ్బాయి.
లేదు నాయనా, వారు కడు పేదవారు నాయనా.
మరి ఎలా ఉన్నారయ్యా? ఊరు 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 పేదవారు.
ఒక పూట తింటే
ఆహా
ఆహా,
రెండు పూటల పస్తులు ఉంటారు.
అరే రే రే,
అలాంటి వారికి సంతానమేమనగా నాయనా?
ఓహో, ఓయ్,
అబ్బాయి, ఆస్తులు లేకపోతే లేకపోయినాయి అబ్బాయి, సంతానం మాత్రం పది మంది మగపిల్లలు పది మంది ఆడపిల్లలు ఉండారు అబ్బాయి.
ఆహా, ఆ, అబ్బో, భలే భలే భలే.
లేదు నాయనా,
ఆహా
ఆహా, ఊరి
వారికి ఇరువురు కుమారులు.
ఆహా
ఇరువురేనా?
పెద్దవాడు మల్లయ్య, చిన్నవాడు సిరిగల గోపయ్య.
ఆహా, భలే భలే.
ఆ భలే భలే.
కాకాని కృష్ణయ్య గారికి
ఆహా,
ఆహా రోజున
ఒకానొక రోజున ఒంట్లో బాగుండక
ఆహా, బాగుండక
ఆహా వచ్చి
మల్లయ్య వద్దకు వచ్చి, ఒరే మల్లయ్య, ఈ జంగిలి బరగొడ్డను మునియేటి ఒడ్డుకు తోలుకొని వెళ్ళరా అన్నాడట.
వచ్చి నాన్నగారు, ఓహో,
ఆ మాటలు విన్నటువంటి మల్లయ్య అలా మునియేటి ఒడ్డుకు తోపు వెళుతూ ఉండగా తన ఏడువారు జోడువారు చూసి ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
ఆహా,
ఓరే అబ్బాయి, ఓరబ్బాయి, ఎట్రారా అబ్బాయి?
ఓసాకాయ్, ఓయ్ ఓయ్, ఏందమ్మాయి
అదిగో అదిగో దూరంగా వచ్చేది ఎవర్రా అబ్బాయి?
దూరంగా వచ్చేది?
యా ఓయ్, నాకైతే సూప్ అందట్లేదురా అబ్బాయి.
అమ్మాయి నీ కళ్ళు కనబట్టలేదా? కాకాని కృష్ణయ్య గారు అబ్బాయి మల్లయ్య.
ఓరు ఓరు ఓరు, కాకాని కృష్ణయ్య గారి పెద్ద అబ్బాయి మల్లయ్య.
అవునే, ఓయ్, అవును అవును.
ఓరబ్బాయి, మన ఏడువాడు మన జోడువాడు, నీకు పెళ్ళయింది, నాకు కళ్యాణం అయింది.
నిద్ర మోహం దానా, పెళ్ళంటే ఏంది, కళ్యాణం అంటే రెండు ఒకటే.
రెండు ఒకటేనా అబ్బాయి?
ఓయ్,
నీకు ఏడుగురు పుట్టారు, నాకు ఎనిమిది మంది పుట్టారా.
అబ్బో, ఆహా,
అయినా కానీ ఆ కాకాని కృష్ణయ్య గారి కుమారుడికి ఇంతవరకు పెళ్ళే కాలేదురా అబ్బాయి.
ఓసే నిద్ర మోహం దానా, కాకాని కృష్ణయ్య గారు కడు పేదవారు, జంగిలి వడ్డీ కాసుకుంటారు, కట్ట పేడలు అమ్ముకుంటారు, అమ్మాయి చిరిగిపోయిన బట్టలు కట్టుకుంటారు, ఒక పూట తింటే రెండు పూటల పస్తులు ఉంటారు.
ఆ ఆ అవునా? అవునురా అబ్బాయి, అవునురా అబ్బాయి. ఓయ్ అవునవునురా అబ్బాయి. ఆహా అవునవును కదా.
అట్లాంటి వారికి ఎవరి పిల్లనిచ్చి ఎవరు గొంతుకొస్తారమ్మాయి?
ఆ ఎవరి పిల్లనిచ్చి గొంతుకు వస్తారా అబ్బాయి?
అవును,
ఇక ఈ జన్మకు మళ్ళీ ఇక పెళ్ళి అవదురా అబ్బాయి.
అవదు.
ఆ మాటలు విన్నటువంటి మల్లయ్య తన తండ్రి గారి వద్దకు వచ్చేయమంటూ ఉన్నాడయ్యా.
ఆహా,
ఏమంటూ ఉన్నాడయ్యా?
ఏమంటున్నాడయ్యా?
అయ్యా తండ్రి ఎనవా కృష్ణయ్య ఎనవా, తండ్రి ఎనవో కృష్ణయ్య ఎనవా, ఊరు వారు నా తోడు వారు కళ్యాణం మరి జరిగిందయ్యా, నాకు పెళ్లి నువ్వు చెయ్యవయ్యో. పెళ్లి చేయమని అడుగుతూ ఉన్నాడట మల్లయ్య.
ఓహో,
ఓహో ఆహా,
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య, చూడురా మల్లయ్య, ఎవరింటికి వెళ్ళి పిల్లని అడగమంటావు?
నాన్నగారు నాన్నగారు తూర్పు పడమర
అవునవునా,
ఓ అరే రే రే
ఉత్తరం దక్షిణం ఈ నాలుగు దిక్కులలో ఏ దిక్కుకైనా వెళ్ళి మనకు దగ్గర సంబంధం కుదుర్చుకురండి.
వెళ్ళి ఆహా,
అమ్మాయి ఎట్టా ఉన్నా సరే, కుంటిదైనా గుడ్డిదైనా నట్టిదైనా పిచ్చిదైనా ఇట్టిదైనా ముట్టిదైనా నల్లగుండా తెల్లగుండా ఎట్లా ఉండా చేసుకుంటా.
అంటే ఆడదైతే చాలు గాడదైనా పర్లేదంటావు.
నేను అట్ట అనలేదండి, అమ్మాయి అయితే చాలు అంటున్నా.
ఓ ఆ మా ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య ఈ విధంగా బయలుదేరి వెళ్తూ ఉన్నాడయ్యా.
ఆహా,
ఏ విధంగా ఏ
ఏ విధంగా
అయ్యా సత్యన్నం బొమ్మని మోట గట్టే, సత్యన్నం బొమ్మని మోట గట్టే, పాత చెప్పులు పాదాలకేసే, చుట్టూ కర్ర మరి చేత బట్టే, తూర్పు రాజ్యము తానెళ్ళనయ్యో, తూర్పు రాజ్యము తానెళ్ళనయ్యా, ఓ కృష్ణయ్య గారు, ఎలా రాజ్యాలు మరి మీకు లేవో, జంగిలి వరకు మీరు కాసుతారు, పేడులు మీరమ్ముతారు. ఏమయ్యా కృష్ణయ్య,
ఓ
ఏలని రాజ్యాలు లేవు మీకు,
అవునవును
లేవయ్యా, లేవు లేవు లేవు
ఎక్కన అశ్వాలు లేవు,
అవునవును.
లేవయ్యా.
ఎవరి పిల్లలు చివరి గొంతుకొస్తారయ్యా?
అయ్యా
చాలు చాలు అన్నారట.
ఓరు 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 ఓరే,
నా పేరు చెప్పి ఇంకోటి వీకు సచ్చినాడు, సందకాడి నుంచి కొడుతున్నాడు ఇంకోటి వీకు.
ఇలా నాలుగు దిక్కులు చూసినా కానీ
ఆహా
ఆహా, అరే రే రే
ఇదే మాటట నాయన.
ఆహా,
రే లేక ఆహా
చేసేదేమి లేక కాకాని కృష్ణయ్య గారు అలా వెనుతిరిగి వస్తూ ఉండగా
ఆహా
ఉండగా
గోగినేని వారి పాలెం అనే గ్రామము కనిపించిందట.
ఓహో
అరే రే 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 ఈ గ్రామంలో కూడా వెళ్ళి వద్దాము కదా అని చెప్పి అలా గోగినేని వారి పాలెంలోకి వస్తూ ఉండగా కనగంటి రామయ్య గారు చూసి ఏమనుకుంటా ఉన్నారయ్యా?
ఆహా ఆహా ఓరు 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 ఓరి నడి ఎండాకాలం రోజుల్లో కాళ్ళకు చెప్పులు లేకుండా నెత్తిన పైపంచ లేకుండా వస్తున్నాడు.
ఓహో,
అసలు ఇది ఎవరు కనుక్కోవాలి.
అవును,
ఏమండోయ్ ఏమండి, ఈ నడియేడాకాలం రోజుల్లో కాళ్ళకి చెప్పులు లేకుండా నెత్తిన పైపంచి లేకుండా వస్తున్నారు.
ఓ ఏంటండి ఏంటండి? అవును అవును అవును.
అసలు మీరెవరు, ఏం పని మీద వస్తున్నారండి?
ఆహా అయ్యా, నా పేరు కాకాని కృష్ణయ్య, నా భార్య ఎంకమ్మ.
ఆహా ఆహా,
పెళ్లి పని మీద వస్తూ ఉన్నాను నాయనా.
చాలు చాలే ఊరుకో, ఈ వయసులో నీకు పెళ్ళయిందయ్యా?
అయ్యా నాకు కాదు నాయనా, ఇక్కడ కూర్చున్నాడు నుడు టపా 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 కొట్టుకున్నాడు మా పెద్ద అబ్బాయి.
ఓ మళ్ళీ పెళ్ళి అంటావా?
మా పెద్ద అబ్బాయి మల్లయ్యకయ్యా. అవును.
అరే మరి ఏమాత్రం ఉన్నారు బరువు మీరు?
ఉంటాడు ఒక యాభై కిలోలు ఉంటాడు సుమారుగా.
అయ్యో బరువు అంటే ఆ బరువు కాదు, కట్నాలు కానుకలు ఏమడుగుతున్నారని.
మరే అయ్యా కట్న కానుకలు ఏమీ మాకు అక్కర్లేదు నాయనా.
ఊరుకోవయ్యా, కట్నాలు వద్దంటున్నారంటే మీ అబ్బాయికి ఏం లోపం ఉందో.
ఏమిటో? ఓయ్ అయ్యో
మరి ఈ రోజుల్లో కన్ను పోతే నాలుగు లక్షలు, కాలు పోతే ఐదు లక్షలు అడుగుతున్నారు.
అవును అవును
అవును కదా?
అవును.
మరి మీ అబ్బాయి కట్నం వద్దంటున్నారంటే
అబ్బాయి మా అబ్బాయి చూసావా, రూపాల మన్మధుడు. మా మేము మేము కడు పేదవారము కదా నాయన, అందుకని కట్న కానుకలు ఏమిద్దయ్యా.
ఎండి కొండలేం కదా. ఆహా, ఓహో, పేదవారు కాబట్టి కట్నాలు కానుకలు వద్దంటున్నారు.
అవును అవునవును అవునవును.
ఇదిగో అట్లాగైతే ఇక్కడ కూర్చో, మా ఊర్లోనే మంచి సంబంధం ఉంది, తీసుకొస్తా.
అలాగైతే ఓయ్ అలాగే అలాగే.
ఏమే రామమ్మా, ఒసే రామోయ్, ఇది ఏడుండి చచ్చిందో. పయ్యమంతా ఊరి మీద తిరుగుతూ ఉంటది, ఊళ్ళో జనం అంతా నన్నాడి పోసుకుంటా ఉంటారు. ఓసే రామోయ్,
ఏంటండి?
ఇప్పుడు నాకు అడిగి తెచ్చావే?
ఏమండి, నేను పక్కనే ఉన్నాను కదండి, కళ్ళు పెట్టి చూస్తే
వామ్మో ఇరగదీయటం ఎక్కువైంది కానీ అమ్మాయి పక్కనే ఉండవా?
అమ్మా ఏమిటండి
మరి పక్కనే ఉండి రావడానికి ఎంతసేపు పట్టింది?
ఏమండి ఏమిటండి పిలిచారు?
ఇగో ఏమే దగ్గరికి రా, కొంచెం దగ్గరికి రావే, దగ్గరికి రావే.
ఎందుకండి ఎందుకండి? ఏమండి, ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన పిల్లని పెట్టుకొని ఈ వేషాలు
అమ్మాయి నేను దానికి నమ్మట్లేదు కానీ అమ్మాయి పెళ్లి సంబంధం ఒకటి వచ్చింది, దానికోసం అని చెబుతామని పిలుస్తున్నా.
మరి ఏంటి? ఏమండి మరి ఇంటికి వచ్చిన వారిని అలా వాకిట్లోనే కూర్చోబెట్టి వచ్చారా?
ఏమే ఇట్లాంటి విషయాలు నాకు తెలుసు అంటే నాకు తెలియదుగా, అందుకే నీకోసం చూస్తున్నా.
అవునులేండి అవునులేండి, ఇలా ప్రతి విషయానికి నాకు చెబుతారు. మరి ఊళ్ళో ఉన్న అమ్మలక్కలందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు చూడు, ఈ అమ్మలక్కలందరూ కూడా మొగుడిని ఇంట్లో పెట్టి ఏమంటారు పదారి కింద నన్ను అంటున్నారు.
అబ్బో ఏమి ఇట్లాంటి పనులు నాకు తెలియదు కానీ అది ఆడ కూర్చున్నాడు, పోయి అమ్మాయి దగ్గర తీసుకొచ్చి మాట్లాడామనుకో పెళ్లి సంబంధం ఖాయం చేయొచ్చు.
అలాగే.
చంద్రోయ్, ఓ చంద్రమోయ్, యాడికి తెచ్చింది ఇది? తింటాం మాత్రం కొంబాలు కొంబాలు తినిద్ది, పలకటం మాత్రం పలకదు. ఏడ తెచ్చిందో ఏమో. ఒసే చంద్రోయ్,
ఏంద్రా నానోయ్?
ఏమండి ఏంటండి మీ దొడ్లో బరిగొడ్డేమన్నా నడిచినాయి అయింది?
ఏమండి మా ఈ దొడ్లో పరిగొట్టు కాదు, మా అమ్మాయి గొంతది.
ఎంత బాగుంది మీ అమ్మాయి గొంతు. అమ్మ గేదెలు అరిసినట్టున్నాయే.
గేదెలు కాదు, మా అమ్మాయి మాటలు మాట్లాడుతుందనుకో మామూలుగా ఉండదు. ఆ ముత్యాలు రత్నాలు పడతాయి నోట్లో నుంచి,
అమ్ముకోవచ్చా లేదంటే మింగటమేనా?
మొత్తం తీసుకోవటమే.
ఏంద్రా నానా?
ఏమే ఆ రాతీసేవే నీకు పుణ్యం ఉంటది.
ఓయ్ నానా,
ఏమండి ఏంటండి మీ అమ్మాయి నిన్ను రా అంటుంది?
గౌరవం గౌరవం అండి.
ఏంది రా అంటాం గౌరవా?
మా ఇంట్లో అంతే పిలుచుకుంటామండి. ఏమే
ఏంద్రా నానా?
నీ దుంపదగా ఇప్పుడేగా చెప్పింది, రారా అనబాకు అనకూడదమ్మా.
ఏంద్రా నానా? మర్యాదరా నానా?
అమ్మా జనం వేరే రకంగా అనుకుంటారు, వాళ్ళేదో అనుకుంటారులే కానీ అమ్మాయి
ఓయ్ ఏమనుకుంటారు నానా? వీళ్ళు పొమ్మని లేక పొగ పెడుతున్నారు నానా. ఏడా
అంటారేముందిలే.
శివపార్వతక్క ఇది ఎంత చూసినా బావట్లేదని పొగ పెడుతుంది నానా.
ఆహా అమ్మాయి ఎక్కడ పోయా ఇప్పుడు దాకా?
ఓయ్ ఇప్పుడు దాకనా నానాయ్?
ఓయ్
వెంకటేశ్వరమ్మక్కాయి అరుణక్కాయి ఊరవతల చింత చెట్లలో ఆడుకుంటున్నావు నానా.
చింత చెట్లలో ఆడుకుంటున్నారా?
అవును నానా.
ఏం ఆట ఆడుకుంటున్నారే?
నానా చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, అట్లు పోయంగా ఆరగింది రాలి చెమ్మ చెక్క పొగలేయంగా, రాలి చెమ్మ చెక్క రంగులేయంగా.
ఓయ్ అబ్బా అబ్బా, ఎందుకు దేనికోసమే పాటలు పాడుకుంటున్నారు మీరు?
నానా అరుణక్క వెంకటేశ్వరమ్మక్కాయి నాకు పాటలు నేర్పిస్తామని చింత చెట్లలో చేసపోయి నా శనక్కాయలన్నీ తిన్నారు నానా.
ఆహా శనక్కాయలన్నీ తిన్నారా?
మొత్తం తిన్నారు నానా.
అందుకే చదువుతుంది.
మన శివపార్వతక్క అయితే ఏమేశాంద్రా, నీకు నేను చేసిన పచ్చడి పెడితే నీకు పెళ్లి అయిద్దని దేశపోయి బఠానీలన్నీ తిన్నది నానా.
ఆ నీ బఠానీ తిందా? అందుకే చెప్పానే ఆ శివపార్వతి అక్క సేవం చేయబాకు, మంచిది కాదు, నీకేం చేయదమ్మా అని చెప్పాక.
సచ్చినోడా వంకాయ ఎప్పుడు పెడితే తినొచ్చావు?
అమ్మాయి రావే.
ఓయ్ ఎందుకు నానా?
అమ్మాయి నువ్వు ఎంత అదృష్టవంతులు అనుకున్నావే, నిన్ను చూస్తానికి పెళ్ళోళ్ళు వచ్చారమ్మాయి.
ఓయ్ ఎంత అదృష్టము, పెళ్ళోళ్ళు వచ్చారా? నువ్వు ఎంత పిచ్చోడివి నానా.
ఏంటి
పెళ్ళోళ్ళు రాంది ఎప్పుడు నా ఆకారం చూసి ఎకారం చూసి పారిపోయింది ఎప్పుడు నానా.
అమ్మాయి ఇందాక అదృష్టవంతురాలు ఎందుకన్నా తెలుసా?
ఓయ్ ఆ ఎందుకు నానా రాలేదా?
పెళ్లి కుమారుడు రాలా, వాళ్ళ నాన్నగారు వచ్చాడు.
వాళ్ళ నాన్న చేసుకోమంటావా?
ఓ నీ దుంపదాగా వాళ్ళ నాన్నగారు చేసుకునేది వాళ్ళ అబ్బాయిని సాంప్రదాయ సాంప్రదాయబద్ధంగా నిన్ను చూస్తానికి వచ్చాడు.
ఆ, వాళ్ళ అబ్బాయినా? ఆ, వచ్చారా?
ఆ అందుకని ఆ ఆ ఆ ఆ
ఆ, నానాయ్ నానా వెంకటేశ్వరమ్మక్కాయి నాకు మంచి పాట నేర్పింది నానా.
ఏం పాటలు అమ్మాయి?
ఏం పాటలు అనుకున్నా నానాయ్, మంచి పాట నేర్పింది నానా.
ఓయ్ ఆహా
అత్తర సాయి బోరారా నా అందగాడోరారా, అత్తర సాయి బోరారా నా అందగాడోరారా, సాయి బో పాట సాయము బాగుందమ్మా సూపక నచ్చింది, అత్తర బాగుందమ్మా సూపక నచ్చింది, చూపులతోనే గుండెల్లోన మెత్తని సూదులు దింపిందే అత్తర సాయి అందరు మొగుళ్ళు అందరు మొగుళ్ళు అందరు మొగుళ్ళు బెజవాడెళ్ళి బిజినెస్ చేస్తుంటే, బెజవాడెళ్ళి బిజినెస్ చేస్తుంటే, బెజవాడెళ్ళిన నా మొగుడు, బెజవాడెళ్ళిన నా మొగుడు
ఏమయ్యాడే?
అయ్యాడే అత్తర సాయి అందగాడోరారా. అంత మంచి పాట నేర్పించింది నాన్న.
దేనికి నేర్పించింది?
మంచి చంద్ర చంద్ర ఎట్టాటి పాటలు పాడితే మంచి మొగుడు వస్తాడని చెప్పింది నాన్న.
ఆ ఆమె కూడా అట్లాంటి పాటలు పాడిందంట.
ఆ అందుకే బాబా మంచి బావ వచ్చిండంట నాన్న.
అబ్బో ఆహా
మళ్ళీ అరుణక్కాయ కూడా నేర్పింది నాను, మామూలుగా నేర్పింది చంద్ర చంద్ర పెళ్లి చూపుల గనక పెళ్లి వారు వచ్చి నిన్ను పాట పాడమంటే చంద్ర అత్తన కొట్టేనా
ఏం పాట నేర్పింది? ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్
అత్తను కొట్టి మామను కొట్టి, అత్తను కొట్టి మామను కొట్టి, అత్త మామను కొట్టమన్నది నాన్న అరుణక్క.
ఏమే అట్ట పాటలు నేర్చుకుంటే వచ్చిన మీ ఆయన దగ్గర ఎట్టుంటావు, మీ అత్త దగ్గర ఎట్టుంటావు?
ఆ ఆ నానా అరుణక్క మంచిది కాదు నానా.
ఆ మీ కాపురం
నానోయ్ నాకొచ్చిన పెళ్లి సంబంధాలన్నీ ఈ శ్రీనగర్ కాలనీ చివరి నిలబడి చంద్ర మంచిది కాదు, గయ్యాల్ది, పెళ్లి చేసుకోబాకండి నేను మొత్తాన్ని పంపించింది నానా.
నిలబడి అందుకే నీకు అట్టడి పాటలు నేర్పుతుంది.
అవును నానా. అయితే అరుణక్కని పెళ్లికి బిడవబాక, శివపార్వతక్కని పెళిస్తే మంచి పచ్చడి పెడద్దు నానా.
పిలవను. నీకు నెయ్యి కూడా వేసి పెట్టిద్ది, నెయ్యి కూడా వేసి పెట్టిద్ది.
ఆ శివపార్వతక్క మంచిది నానా. శివపార్వతక్క పెళ్ళికి వస్తావా? వస్తావా? పెళ్ళికి వస్తావుగా? మా పెద్దమ్మ ఎట్టపోయింది, తిరుపతి పెద్దమ్మ.
ఒకటే
ఇదిగో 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 పెద్దమ్మ పెళ్ళికి వస్తావా?
ఒకటే వచ్చింది అందరికి ఇచ్చి.
చదువులు ముందే మాకు.
పెళ్లి చేస్తావా? మా ముదనష్టపోడు నాకు పెళ్లి చేయట్లేదు పెద్దమ్మ, వచ్చిన సంబంధాలన్నీ చెడగొట్టి పంపిస్తుండడు.
ఏమే
మా నాన్న మంచోడు కాదు పెద్దమ్మ. నువ్వు చేస్తావా? మా మంచి పెద్దమ్మ పెళ్లి చేస్తుందంట.
పక్కన బాక్స్ ఉంది, పక్కన రా.
ఏం చేస్తాం, అట్టాగే కలిసి వస్తుంది.
అంతే బాగా కలిసి వస్తుంది నీకు.
ఓరే నానా, ఇప్పుడు ఎందుకు పిలిచావు నన్ను?
ఓయ్ అమ్మాయి రా, పైకి రా,
ఓయ్ రమ్మన్నావుగా నానా.
పైకి రమ్మన్నా.
ఆహా, ఎందుకో?
ఎందుకేంది?
ఆ వచ్చిందా నానా?
ఇగో పెళ్లి సంబంధం వచ్చింది. ఆ ఆ
ఈరోజు పెళ్లి కుదిరిందా? పెళ్లి చేసుకుంటా, లేదనుకో నీ దినం చేస్తా.
నీ దినం చేసిన తర్వాత చేస్తా రావే,
కూర్చో.
దా ముందుకు రా.
నానా ఏరి పెళ్లి వారు?
ఓయ్ అదిగో.
ఏంది నానా పెళ్లి కొడుకు తండ్రి ఎట్టున్నాడంటే పెళ్లి కొడుకు ఎట్టుంటాడో నానా?
ఆహా, పెళ్లి కొడుకు రూపంలో మన్మధుడమ్మా.
అబ్బో నల్ల ఉండడు నానా.
అమ్మాయి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ పోలికలే.
ఓయ్ ఏంది నానా పొట్ట ఏంది నాన్న అట్టుంది? ఓయ్ అమ్మో నాకు వద్దు నాను.
అమ్మాయి ఈయన ఇట్లానే ఉంటాడు కానీ అబ్బాయి బాగుంటాడమ్మా.
ఓయ్ ఆ బాగుంటాడా? మంచి అందగాడంట.
అవును, వెళ్ళి మామయ్య గారి పాదాలకి నమస్కారం చేసిరా.
ఏం చేయమంటావు నాన్న ఇప్పుడు? ఆ నమస్కారమేగా నానా, నువ్వు నమస్కారం చేయమంటున్నావు, నేను నమస్కారం చేసినాక వాడేమైపోయినా నాకు సంబంధం లేదు.
అవును. ఓయ్ నువ్వు నమస్కారం చేయవే ముందు.
చేయమంటావా? మామయ్య గారు నమస్కారం అండి. మామయ్య గారు, మామయ్య గారు నీకు
చెప్పోయా. అమ్మాయి అమ్మాయి ఏందమ్మాయి నువ్వు చేసే పని ఏందమ్మా?
ఏంది నాన్న బౌరు గప్ప పడ్డట్టు పడ్డాడు?
నమస్కారం చేయమంటే నెట్టొస్తావా?
కాదు నాన్న, నమస్కారం చేసేసరికి బౌరు గప్ప పడ్డాడు పడ్డాడు ఏంది నాన్న?
ఓ శని దుంపలే గట్ట కాదమ్మా, ఎట్టయితే నీకు పెళ్ళిళ్ళు కాదే.
మరి ఎట్ట నాన్న?
సాంప్రదాయబద్ధంగా పాద నమస్కారం చేసి రావాలా.
మళ్ళీ ఒకసారి చేసి రమ్మంటావా?
వద్దులే అమ్మా, మొత్తాన్ని పోగొడతాను.
అత్త ఏడున్నట్టుంది, చేయమంటావా? అత్తను అత్తకు మొక్కొద్దా?
వద్దులే అమ్మా, వద్దులే అమ్మా.
సరేమ్మా.
రాయ్యా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
అలా మల్లయ్య చంద్రమ్మల కళ్యాణం ఖాయం చేసుకుని అంతలోనే ఒక పేద బ్రాహ్మణ వద్దకు వెళ్ళి లగ్నపత్రిక వ్రాయించుకొని వారు లగ్నపత్రిక వీరు వీరు లగ్నపత్రిక వారు తీసుకొని కాకాని కృష్ణయ్య గారు పెనుగంచిప్రోలు వస్తూ ఉన్నాడట.
ఆ ఆహా ఆహా ఆ వెళ్ళి ఆహా ఆహా ఆ ఆ ఆహా ఆ
అంతలోనే మల్లయ్యను పెళ్లి కుమారునిగా ఏ విధంగా జరిపిస్తూ ఉన్నారయ్యా? శ్రీ కోటేశ్వర పెద్ద మల్లయ్య కళ్యాణమన్నాడు నాయన.
రామ రామ కళ్యాణమో రామ రామ రఘురామో
కళ్యాణము కళ్యాణం అంటూ పరిచాడి వచ్చాడు నాయన.
రామ రామ కళ్యాణమో రామ రామ రఘురామ
ఎద్దు దున్నను బండి కట్టారా కాకాని కృష్ణయ్యో నాయన.
రామ రామ కళ్యాణమో రామ రామ రఘురామ
దున్నని నాయన.
రామ రామ కళ్యాణమో రామ రామ రఘురామ.
అలా ఎద్దు ఎండకు లాగుతూ దున్న నీడకు లాగుతూ
ఆహా ఓహో
అల్లు సర్లు పడి గోగినేని వారి పాలెమందుకు బండి చేరుకున్నదట.
ఆ బలే బలే బలే.
అంతలోనే
ఆహా ఆ
అంతలోనే ఆ రతన చంద్ర చంద్రమ్మ ఇంటి ముందు మూడాకులు పందిరి వేసి ముగ్గురు ముత్తైదులను పిలిచి ఇద్దరు మేళగాళ్ళను పిలిచి ఈ విధంగా కళ్యాణం జరిపిస్తూ ఉన్నారయ్యా.
ఆహా వేసి ఆహా ఆహా ఏ విధముగానయ్యా?
అయ్యా ముగ్గురేమో ముత్తైదులయ్యా,
రామో శ్రీరామ రామ
ఇద్దరేమో మరి మేళగాళ్ళు,
రామో శ్రీరామ రామ
పేద బ్రహ్మడు మంత్రాలు చదవా,
రామో శ్రీరామ రామ
మంగళసూత్రము తానందుకోనే
రామ రామో శ్రీరామ రామ
మూడు ముళ్ళు తానే సేనయ్యో.
రామ రామో శ్రీరామ రామ.
అలా మల్లయ్య చంద్రమల కళ్యాణం అయినట్టు కానట్టు జరిగిపోయిందట.
ఆహా ఓరే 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 ఓరే.
అంతలోనే కాకాని కృష్ణయ్య గారు కనిగంటి రామయ్య గారి దగ్గరికి వచ్చి, బావగారు బావగారు నువ్వు సరే అంటే మా అబ్బాయిని మా కోడలిని మా ఇంటికి తీసుకుని వెళ్తాను బావగారు
ఆహా ఆ వచ్చి ఏంటి బావగారు? ఆ చెప్పండి. ఆ ఆ ఆ బావగారు, ఆ మాట కోసం నేను ఎదురు చూస్తున్నా, ఇప్పుడే తీసుకెళ్తా బావగారు.
అని చెప్పి అంటూ ఉండగా అంతలోనే కాకాని కృష్ణయ్య బండిలో కూర్చోబెట్టుకుని అలా ముని ఇంటి దాపుకు వస్తూ ఉన్నాడట.
ఆ ఆహా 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 ఓహో
అలా వస్తూ ఉన్నవాడిని ఎవరు చూసింది అయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆహా ఆహా.
కాకాని ఎంకమ్మ చూసి, అమ్మా కోడలా, నేనొచ్చేదాకా అక్కడే ఆగవే.
జనాలు పడుకోవాలే. ఎప్పుడు పర్మిషన్?